ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరము, అలాగే పరాభవనామ సంవత్సరానికి సంబంధించి మకర రాశి అంటే క్యాప్రికాన్ ఇంగ్లీష్లో. సో సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతా ఉన్నాయి చూద్దాము. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు, ధనిష్ట ఒకటి రెండు పాదములు, ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఆరు. ఈ సంవత్సరము ఏ పని చేసినా బ్యాలెన్స్డ్గా చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయము. సో శుభాశుభ ఫలితాలు ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ మంచి, ఫిఫ్టీ పర్సెంట్ చెడు ఉంటుంది. ఒక నెల మంచిగా ఉంటే ఒక నెల చెడుగా ఉంటుంది. ఒక నెల డబ్బులు ఉంటే ఒక నెల డబ్బులు ఉండవు. ఒక నెల మంచి సమాజంలో మంచి పేరు వస్తే ఇంకొక నెల చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ సంవత్సరం కనుక తీసుకుంటే మకర రాశికి మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు దేవుడు అని చెప్పి నెత్తిలో పెట్టుకున్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్యన ఈ సంవత్సరం గొడవలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమికులైతే విడిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కాంప్రమైజ్ అవ్వండి, కోపాన్ని తగ్గించుకోండి. సో మరీ ముఖ్యంగా తీసుకుంటే ఈ సంవత్సరం కనుక తీసుకుంటే అవమానం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు సంబంధించి ఉత్తీర్ణత శాతం బాగుంటుంది. కానీ చెడు స్నేహాన స్నేహాల వల్ల ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది విద్యార్థులకు. అలాగే ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకు అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి పొజిషన్ మారేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, బదిలీలు ఉంటాయి, పై అధికారుల మన్ననలు పొందుతారు. రైతులకు మొదటి పంట కంటే రెండవ పంట దిగుబడి రాబడి పెరుగుతుంది. కానీ మొదటి పంటలో వచ్చిన నష్టాన్ని రెండవ పంటతో కవర్ చేయగలుగుతారు. చేపలు రొయ్యలకు రొయ్యల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది, రొయ్యల రైతులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే పౌల్ట్రీ రంగంలో విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. రాజకీయ రంగంలో ఉండే వారికి మాత్రం మీరు నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. స్త్రీలకు ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చే అవకాశం ఉంది. అది మినహా స్త్రీలకు చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది మకర రాశి వారికి. సో కళాకారులకు, క్రీడాకారులకు అనుకూలంగా ఉండబోతా ఉంది. So almost all ninety percent అనుకూలంగా ఉన్నప్పటికీ ఓన్లీ మీకున్నటువంటి ప్రాబ్లం ఏమిటంటే రాహు కేతువుల సమస్యల వల్ల చిన్న చిన్న సమస్యలు, అంటే ముఖ్యంగా పార్ట్నర్షిప్ మధ్య, ఆ భాగస్వామ్య వ్యాపారుల మధ్యన గొడవలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, ప్రేమికుల మధ్యన గొడవలు, ఇలాంటి సమస్యలు గోచరిస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి మీరు ఈ సంవత్సరం చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అంటే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద మీరు గురువుకు సంబంధించి గురుహోరలో గురువుకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడము. అంటే అష్టోత్తరం అనేటువంటిది ఉంటుంది. అది ఎల్లో రంగు పూలతోటి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, అది చేయించండి. లేదా శివాలయంలో సోమవారం నాడు రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి వీలుంటే, నెలకొక్కసారో, రెండు నెలలకు ఒక్కసారో, ఆరు నెలలకు ఒక్కసారో. సో ఇది చేయించుకోండి. ఖచ్చితంగా సమస్యల నుండి మకర రాశి వారు బయటపడి సత్ఫలితాలను పొందుతారు. ఓం నమో వెంకటేశాయ.